రాజమహేంద్రవరం దివాన్ చెరువు రిజర్వ్ ఫారెస్ట్లో చిరుత సంచారంతో స్థానికులు భయాందోళనకు గురవుతున్నారు. ఎటువైపు నుంచి వచ్చి దాడి చేస్తుందో అని హడలిపోతున్నారు. ఈ నెల ఆరు నుంచి దివాన్ చెరువు పరిధిలో సంచరిస్తున్న చిరుత ఇప్పటి వరకు అటవీ అధికారులకు పట్టుబడలేదు. చిరుత కదలికలపై నిఘా పెట్టి దాన్ని బంధించేందుకు అటవీ అధికారులు తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. చిరుతపులిని బంధించేందుకు చేపట్టిన చర్యల గురించి వివరిస్తున్న జిల్లా అటవీశాఖ అధికారిని భరణితో ముఖాముఖి.
రాజమహేంద్రవరం శివారు ప్రాంతం దివాను చెరువు అభయారణ్యంలో చిరుతపులి సంచారంతో స్థానికులంతా తీవ్రమైన భయాందోళన చెందుతున్నారు. ఈ శివారు ప్రాంతంలో లక్షల సంఖ్యలో జనావాసాలు ఉన్నాయి. నిత్యం జాతీయ రహదారి మీదుగా అధిక సంఖ్యలో వాహనాలు కూడా రాకపోకలు సాగిస్తున్నాయి. చిరుతపులి సంచారం ఇక్కడే ఉంది. అటవీ శాఖ సిబ్బంది, అధికారులు చిరుత జాడ తెలుసుకునేందుకు ట్రాప్ కెమెరాలు, బోన్లు ఏర్పాటు చేసి ఎప్పటికప్పుడు దాని జాడ గుర్తిస్తున్నారు. ట్రాప్ కెమెరాలో కూడా రికార్డ్ అవుతుంది. దీనికి సంబంధించి తూర్పుగోదావరి జిల్లా అటవీ అధికారి ఎస్ భరణి ఉన్నారు. వారితో మాట్లాడదాం. చిరుత సంచారం ఇప్పుడు ఎట్లా ఉంది? దాని మీ కదలికలపై మీ నిఘా ఎంతవరకు ఫలిస్తోంది?
లెపర్డ్ మూమెంట్ అనేది మనం దివాన్ చెరువు ఆర్ఎఫ్లో అనేది కన్ఫర్మ్ చేసుకున్నాము. రెగ్యులర్ మానిటరింగ్ కూడా మనం చేస్తున్నాం. దానికి డిఫరెంట్ మెథడ్స్ కూడా వాడుతున్నాము. పగ్మార్క్ ఐడెంటిఫికేషన్కి పెట్రోల్ టీమ్స్ రెగ్యులర్గా వెళ్తున్నారు. Other than that camera traps ఉంది. అండ్ కెమెరా ట్రాప్స్ ప్లేస్ చేసి మనకి ఇమేజెస్ చూస్తున్నప్పుడు it is completely inside the forest area ఉంది అనేది తెలుస్తుంది. మోస్ట్ ప్రామినెంట్ లొకేషన్ ఎక్కడ మనకు రిపీటెడ్గా వస్తుందో ఆ చోట్లో సీసీటీవీస్ కూడా పెట్టాము.
మేడం, ఇప్పటి వరకు మీరు నాలుగు ఫోటోలు విడుదల చేశారు. ట్రాప్ కెమెరాలో చిరుత రికార్డ్ అయింది. ఆ ప్రాంతంలోనే ఉంటుందా, ఇంకా వివిధ చోట్ల అదేమన్నా సంచారం చేస్తుంది?
ఓకే, సో మనం ట్రాప్ కెమెరా అనేది చాలా చోట్ల పెట్టాము. సో రిపీటెడ్గా లొకేషన్స్లో వస్తుందంటే అది మనకి మోస్ట్ ప్రామినెంట్గా అక్కడ తిరుగుతుంది అనేది. దివాన్ చెరువు ఆర్ఎఫ్ లోపలనే మనకి రిపీటెడ్గా ఫొటోస్ దొరుకుతుంది.
ఇక్కడ చాలా నివాస ప్రాంతాలు ఉన్నాయి. రాజమహేంద్రవరం చుట్టుపక్కల గ్రామాలు ఉన్నాయి. లక్షల సంఖ్యలో జనాభా ఉన్నారు. హైవే మీద కూడా మూమెంట్ ఎక్కువగా ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో జనం కూడా భయపడుతున్నారు. మీరు అటవీ శాఖ తరపున ఇప్పటి వరకు ఏమేమి అవగాహన కార్యక్రమాలు చేశారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ పబ్లిక్కి మనం అవేర్నెస్ అనేది చాలా ఎవ్రీ పర్టిక్యులర్ ఏరియాలో ఎవ్రీ డే ప్రతిరోజు చేశాము. పాంప్లెట్స్ డిస్ట్రిబ్యూట్ చేశాము, టోల్ ఫ్రీ నంబర్స్ ఇచ్చాము వాళ్ళకి. అండ్ ఇన్ఫర్మేషన్ పబ్లిక్ నుంచి వచ్చిన వెంటనే రెస్పాన్స్ టీమ్ అనేది దానికి సెపరేట్ టీమ్స్ ఫామ్ అవ్వి ఎనీ ఇన్ఫర్మేషన్ ఇమీడియట్ రెస్పాన్స్ అనేది చేశాము. వాళ్ళు చెప్పిన ఏరియాలో కూడా మనం ఇన్వెస్టిగేషన్ అనేది ఫర్దర్ చేశాము. రెసిడెన్షియల్ ఏరియా వైపు లెపర్డ్ ఎంట్రీ అవ్వట్లేదు అనేది మనకు తెలిసింది. పోలీస్ కూడా వాళ్ళ కంట్రోల్ రూమ్ ద్వారా మనకి రిపీటెడ్ ఇన్ఫర్మేషన్స్ అనేది ఇస్తున్నారు. అండ్ పబ్లిక్కి ఇప్పుడు పిల్లల దాకా కూడా, స్కూల్ పిల్లల దాకా కూడా ఏం చెయ్యాలి, ఏం చేయకూడదు, when a leopard is there అనేది వాళ్ళకు కూడా అర్థం అవ్వేలాగా అవేర్నెస్ అనేది రీచ్ అయ్యింది. అండ్ దీంట్లో మనం మాత్రం కాదు, పబ్లిక్ రిప్రజెంటేటివ్స్, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ అందరి పార్ట్ కూడా ఉంది. వాళ్ళందరూ కూడా అవేర్నెస్లో చాలా వాళ్ళ పర్సనల్ ఇంట్రెస్ట్ తీసుకుని కూడా పబ్లిక్కి చెప్పింది కూడా ఇక్కడ నడుస్తుంది.
ఇప్పటి వరకు మీరు రకరకాల ప్రయత్నాలు చేశారు. ఇప్పుడు చిరుతని ఇక్కడ మీరు బంధించడానికి రాబో రోజుల్లో బంధించడానికి ఏమైనా ప్రయత్నాలా, లేకపోతే దాని దారిన అది వచ్చిన దారిని వెళ్ళటానికి మీరు చేస్తున్నారా? ఏ ఎలాంటి చర్యలు చేస్తున్నారు? మీ చర్యలు ఎంతవరకు ఫలించే అవకాశాలు?
If naturally అది పక్కన ఉన్న ఫారెస్ట్ ఏరియా సైడు ఏదైనా మూవ్ అవుతుందంటే that is the best solution మనకు. లేదు అంటే ఇప్పుడు రిపీటెడ్గా ఒకే చోటు దొరుకుతుంది, రెసిడెన్షియల్ ఏరియా పక్కన ఉన్న చోటు మనకు దొరుకుతుంది అంటే దానివల్ల మనం ట్రాప్ కేజెస్ పెట్టాము. ఆ ట్రాప్ కేజెస్లో మనకి డిస్టర్బ్ చేయకుండా ఉండాలి. పెట్టి త్రీ ఫోర్ డేస్ అయిందంటే లెపర్డ్ పక్కన వస్తుంది, కరెక్ట్ లొకేషన్లో పెట్టామనేది మనకు కన్ఫర్మ్ అయిపోయింది. దీనిపైన దాన్ని డిస్టర్బ్ చేయకూడదు అసలు. అక్కడ హ్యూమన్ స్మెల్ అనేది వెళ్ళకూడదు. Further human disturbance or nature దాటి వేరే ఏది కూడా artificial smell or presence, foot mark అనేది తగ్గించాలి మనం. అది ఎంతకెంతకు మనం తగ్గిస్తున్నామో అంత లెపర్డ్ అది న్యాచురల్గా ఫీల్ అవ్వి ట్రాప్ కేజ్ లోపల రావడానికి ప్రాబబిలిటీ మనకు ఎక్కువ ఉంది.
ప్రజలైతే చాలా భయపడుతున్నారు. మరోవైపు అసత్య ప్రచారాలు, ఫేక్ న్యూస్లు బాగా సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్నారు. జనమైతే ఆందోళన చెందుతున్నారు. వారికి మీరు ఎలాంటి అభయం ఇవ్వబోతున్నారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ పబ్లిక్ దగ్గర ఫియర్ అనేది ఉండాల్సిన అవసరం లేదు, కాషనే ఉండాలి. ఈ లెపర్డ్ ఇక్కడ రావడానికి ఎన్నో ఫామ్, ఎన్నో రెసిడెన్షియల్ ఏరియా దాటి ఇక్కడ వచ్చింది. ఇక్కడ వచ్చేదాకు ఎవరు కూడా పబ్లిక్ దాన్ని చూడట్లేదు, దానికి ఒక ట్రాక్ అనేది మనకు కనిపించట్లేదు. దానికి రీజన్ ఏమంటే లెపర్డ్ అంత షై అనిమల్. హ్యూమన్ని చూసి వెంటనే హ్యూమన్ ఉన్న చోటుకి అది వెళ్ళదు. It tries to hide itself, more షైగా ఉంది. సో అలా ఉంటున్న ఒక యానిమల్ ఫస్ట్ వెళ్ళి ప్రే లేదు అసలు, అండ్ దానికి ఏదైనా డేంజర్ ఉన్నాయి అనేప్పుడు రెసిడెన్షియల్ ఏరియా వెళ్ళొచ్చు తప్ప అదర్ దాన్ that హ్యూమన్కి హార్మ్ కలిగించడానికి ఫస్ట్ స్టెప్ అనేది వైల్డ్ లైఫ్ దగ్గర నుంచి ఉన్నదు. ఫస్ట్ థింగ్. నెక్స్ట్ ఏం చెయ్యాలి ఏం చేయకూడదు అనేది పబ్లిక్కి చాలా చెప్పాము. లైట్స్ అనేది ఎప్పుడు కూడా ఇంటి ముందు వేసి పెట్టండి, డార్క్గా పెట్టకండి. వేస్ట్ డంపింగ్ మీ ఇల్లు మాత్రం కాదు, మీ మొత్తం ఏరియాలో సొసైటీలో ఉన్న అన్ని వేస్ట్ కూడా కొద్దిగా మనం రిమూవ్ చేయాలి. అది కాకుండా బయట పాడాల్సిన అవసరం లేదు. అలా పాడుతున్నప్పుడు మనకి పిగ్స్ వస్తుంది, డాగ్స్ వస్తుంది, అది ఇంకా మనకి అట్రాక్ట్ చేస్తుంది లెపర్డ్ని.
ఇది ఖచ్చితంగా దివాన్ చెరువు అభయారణ్యంలోనే పులి చిరుత పులి సంచరిస్తోంది. దాన్ని పం పట్టుకునేందుకు అట్లాగే లేకపోతే వచ్చిన దాన్ని అది వెళ్లేందుకు కూడా ప్రయత్నాలు చేస్తున్నాం. అన్ని చర్యలు తీసుకుంటున్నాం. నిపుణులైన అటవీ సిబ్బంది ద్వారా ట్రాప్ కెమెరాలు మార్చి మార్చి ఏర్పాటు చేసి పులి చిరుత సంచారంపై ఎప్పటికప్పుడు తెలుసుకుంటున్నాం. ప్రజలు మాత్రం ఎలాంటి అసత్య ప్రచారాలు నమ్మవద్దు, తప్పనిసరిగా జాగ్రత్తలు పాటించండి. దాన్ని తిరిగి పట్టుకోవటమా లేదంటే పంపించేయటంపై చర్యలు చేపడుతున్నామని తూర్పుగోదావరి జిల్లా అటవీ శాఖ అధికారి ఎస్ భరణి చెప్తున్నారు. కెమెరామెన్ రమేష్తో సాయికృష్ణ, ETV news.